Prabhas Kalki cinema first review వచ్చేసింది. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన సెన్సార్ కార్యక్రమాలు కూడా పూర్తయ్యాయి. దీంతో టాక్ కూడా బయటకు వచ్చింది. ఈ మూవీ అదిరిపోయిందట, ట్విస్టులు సినిమాకు హైలైట్ అట, భైరవ పాత్రలో prabhas దుమ్మిలేపేశాడట. ఇలాంటి సినిమాను తీయడం, ఇలాంటి విజన్తో రావడం nag ashwinకు మాత్రమే సాధ్యమైందని, nag ashwinకు దండం పెట్టాల్సిందే అన్నట్లుగా సినిమా ఉంటుందట. దగ్గర దగ్గరగా ఈ చిత్రం 3 గంటల నిడివితో ఉంటుందట. బ్లాక్ బస్టర్ లోడింగ్ అని అంటున్నారు అందరూ. సెన్సార్ నుంచి ఈ చిత్రానికి యూఏ సర్టిఫికేట్ కూడా వచ్చింది. కల్కి మీద అసలే అంచనాలేమీ ఏర్పడడం లేదు. పాన్ ఇండియా అలాగే పాన్ వరల్డ్ అని ఒకప్పుడు బాగానే ఊదరగొట్టారు. కానీ ఇప్పుడు ఆ రేంజ్కు తగ్గ ప్రమోషన్స్ అయితే చేయడం లేదనే తెలుస్తోంది. కనీసం తెలుగులో కూడా కల్కి హడావిడి ఎక్కడా కనిపించడం లేదు. ఇంకో 9 రోజుల్లోనే సినిమా రాబోతుంది. ఈ సినిమాలో భారీ కాస్టింగ్ కూడా ఉంది. కానీ ఒక్క ప్రమోషనల్ ఈవెంట్ను కూడా సరిగ్గా ప్లాన్ చేయలేకపోతున్నారు. బుజ్జి అంటూ ఏదో హడావిడి చేశారు. కానీ ఆ బుజ్జి అంత హైప్ అయితే తీసుకురాలేకపోయింది. బుజ్జి అండ్ భైరవ అంటూ ఓ వారం రోజులు హంగామా అయితే చేశారు. అమెజాన్లో వదిలిన యానిమేషన్ ఎపిసోడ్స్ బాగానే ఉన్నాయి. కానీ కాంప్లెక్స్ ప్రపంచం, బుజ్జి భైరవల స్నేహం గురించి మాత్రమే చూపించారు. ఆ ఎపిసోడ్స్ పిల్లలకు బాగానే నచ్చేలా ఉన్నాయి. అయితే 2000 కోట్లు కొల్లగొట్టేందుకు సిద్ధంగా ఉండే ఓ మూవీకి ఇంత పూర్ ప్రమోషన్సా అన్నది అర్థం కావడం లేదు. సౌండ్ చేయకుండా వచ్చి కంటెంట్తోనే మాట్లాడదామని టీం అనుకుంటుందా అన్నది కూడా తెలియడం లేదు. ఈ మూవీ మీద భారీ స్థాయిలో బిజినెస్ అయితే జరుగుతోంది. కానీ ప్రీ సేల్స్తోనే నార్త్ అమెరికాలో 2 మిలియన్ల డాలర్లకు పైగా రాబట్టేసింది. అలా ఇప్పుడు ఈ చిత్రం ఓపెనింగ్ డేకి ఎన్ని కోట్లు కొల్లగొడుతుందా అని చూస్తున్నారు అందరూ. సెన్సార్ నుంచి వచ్చిన ఈ టాక్ అయినా నిజమా, లేదంటే సినిమా టీం కావాలనే ఇలా లీక్ బయటకు ఇచ్చిందా అన్నది తెలియడం లేదు.